నరికారు, చూసారా మా బాబాయిని ఏ విధంగా కబోర్డ్ కేసి గుద్దారో, కాబట్టి నాకు అధికారం ఇవ్వండి అని చెప్పేసి ప్రచారం చేసుకొని అధికారంలోకి వచ్చినటువంటి సంగతి మనం చూసాం. 4 ఏళ్ళు అధికారంలో ఉన్న, 5 ఏళ్ళు అధికారంలో ఉన్నాడు. అధికారంలో ఉన్నంత కాలం కూడా విధ్వంసం, దళితుల్ని చంపటం, బీసీల గొంతు కోయటం, మహిళల్ని రేప్ చేయటం, ఇన్ని రకాల దారుణాలు చేసినటువంటి వైసీపీ వాళ్ళని కాపాడుకోవటం 5 ఏళ్ల పాటు అదే జరిగింది. ప్రజలన్నీ గమనించారు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు పనికిరావు పరిపాలనకి, నీకు రాజ్యాంగం మీద గౌరవం లేదు, పరిపాలన అంటే కుదరదు, కాబట్టి నువ్వు ఆగని చెప్పేసి అతన్ని ఆపి కూటమికి దాదాపు 164 సీట్లు ఇచ్చి అధికారం ఇచ్చిన తర్వాత కూటమి బ్రహ్మాండంగా పరిపాలిస్తా ఉంది. ఇచ్చినటువంటి పథకాలు, హామీలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా 15 నెలలు నిండక ముందే హామీలన్నింటినీ కూడా అమలు చేశాం. సూపర్ 6 కింద ఇచ్చినటువంటి అన్ని హామీలు కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రానికి మంచి గౌరవం, గుర్తింపు వచ్చింది. ఇది ఓర్చుకోలేకపోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ చేత ఎవరైతే వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి చేత రాష్ట్రంలో ఏదో ఒక అలజడి చేయాలని చూస్తా ఉన్నాడు. దానికోసం ప్రణాళికలు సిద్ధం చేసుకొని ఎక్కడో ఒక చోట ఏదో ఒక అలజడి చేయాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజు గుంటూరు నడిబొడ్డులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సాక్షిగా కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో, ప్రజా సంఘ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరగా ధర్నా చేస్తా ఉన్నాం. తర్వాత ఆయనకి పాలాభిషేకం కూడా చేస్తాం. ఎందుకు అనంటే చంద్రబాబు నాయుడు గారి జిల్లా చిత్తూరు జిల్లా, అక్కడ ఏదైతే గంగాధర నెల్లూరు అనే ఒక నియోజకవర్గం ఉందో ఆ నియోజకవర్గంలో ఎదురుకుప్పం అనే మండలంలో ఒక విలేజ్ లో దేవలంపల్లి అనేటువంటి విలేజ్ లో ఒక సర్పంచ్ ఉన్నాడు. వాడి పేరు గోవిందయ్య. వీడితోటి ఒక అరాచక కార్యక్రమం కనుక చేస్తే చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలో అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టినటువంటి వాళ్ళని చెప్పేసి ప్రచారం చేసి రాష్ట్రంలో అలజడులు సృష్టించి దళితుల మధ్య విభేదాలు సృష్టించి దళితుల్లో అసహనాన్ని తీసుకురావాలని ఒక పెద్ద కుట్ర ఆనాడు వివేకానంద రెడ్డిని చంపటం వల్ల ఎలాంటి కుట్ర చేయాలనుకున్నాడో ఈ రోజు కూడా అలాంటి కుట్రకే తెరలేపినటువంటి పరిస్థితి. అక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. దేవలంపల్లెలో ఎవడైతే గోవిందప్ప అనేవాడు ఉన్నాడో అర్ధరాత్రి 11, 12, అర్ధరాత్రి 2 గంటలప్పుడు వచ్చి విగ్రహాన్ని స్వయాన వాడే తగలబెట్టి 4 గంటలప్పుడు పోలీసులు ఫోన్ చేసి ఎవరో తెలియనటువంటి, గుర్తు తెలియనటువంటి వ్యక్తులు విగ్రహాన్ని తగలబెట్టారని చెప్పేసి తప్పుడు ప్రచారం చేసి అక్కడ ఉన్నటువంటి